నక్సల్స్ సమస్యను శాంతి భద్రతల సమస్యగా కాకుండా ఆదివాసీల పోరాటం అంటూ, పర్యావరణాన్ని కాపాడటానికంటూ, ఖనిజ సంపదను కాపాడుకోవడం చేస్తున్న పోరాటంగా చిత్రీకరిస్తూ కల్పిత కథనాలు ప్రచారం చేస్తున్నారని ఎంఎంఆర్ఐ అధ్యక్షుడు మురళి మనోహర్ అన్నారు. యూనివర్సిటీలో అమరవీరుల స్మారక పరిశోధన సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన నక్సల్స్ నరమేధం మేధో మథనం అంశంపై సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ నేటి వరకు నక్సలైట్లు సృష్టించిన నరమేధం అంతా ఇంత కాదన్నారు. ఆపరేషన్ కగార్ ఓ పక్క శాంతి చర్చలే ఎత్తుగడగా మరో పక్క జరుగుతుండగా సాయుధ నక్సల్స్ కన్నా ప్రమాదకారులైన అర్బన్ నక్సల్స్ మరోపక్క సమాజంలో గందరగోళం సృష్టిస్తున్నారన్నారు. ఈ నేపథ్యంలో అందరికీ వాస్తవాలు తెలియాల్సిన అవసరం ఉందన్నారు. ఈ సదస్సు వాస్తవాలు తెలుసుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుందన్నారు. శాంతి చర్చల పేరుతో నక్సల్స్ ను తప్పించాలని చూస్తున్నారని, శాంతి చర్చలు అనేవి బూటకమన్నారు. ఆదివాసీల కోసం పోరాడుతున్నామని చెప్పి నక్సల్స్ ఆదివాసులను చంపుతున్నారని వీటిపై మేధావులు మాట్లాడడం లేదన్నారు.
ఆపాలి, శాంతి చర్చలు జరపాలి అనేది ఇది బూటకపు ప్రచారం, ఇది ఇది ఒక అబద్ధపు ప్రచారం ఇది. కనుక అలా అని మేము ఎన్కౌంటర్ జరగాలి, మనుషులను చంపాలని మేము అనడం లేదు. వీలైనంత వరకు అందరూ సరెండర్ కావాలి, తుపాకీ వదిలేయండి, మీరు ప్రజా జనజీవన స్రవంతిలో కలవండి. ఎవరెంతకు వాళ్ళు వచ్చి సరెండర్ అయిన వాళ్ళ మీద కేసులు లేవు ఇప్పుడు కొత్తగా. గతంలో పది పది కేసులు ఉంటే కూడా అన్ని కోట్ల చుట్టూ తిరగాలి జీవితం అంతా. ఇప్పుడు కేసులన్నీ ఎత్తేస్తున్నారు, లక్షల రూపాయలు ఇస్తున్నారు సరెండర్ అయిన వాళ్ళకు, జీవనోపాధి కల్పిస్తున్నారు, వేల కోట్లు కేటాయించారు దీని కొరకు. మూడు వేల కోట్లతో అభివృద్ధి పథకాలు ప్రకటన చేశారు ఎక్కడ ఒక ఛత్తీస్గఢ్లోనే. ఇవన్నీ ప్రజలకు తెలియడం లేదు. కనుక ప్రభుత్వము అక్కడికి వెళ్ళి వీళ్ళని చంపనీకే పోలేదు, డెవలప్మెంట్ కొరకే ఇదంతా నడుస్తూ ఉంది. కనుక మీరు ఈ ఈ చర్చ ఆపేసి అందరూ ప్రాణాలతో బ్రతుకుండాలి, నక్సలైట్లు ఎవరు చావకూడదు, ఇది మా అందరి కోరిక. వాళ్ళు కూడా మనుషులే, అందరూ శాంతియుతంగా బతకాలి. ఈ చర్చలు అనేటువంటి మిషతోటి నక్సలైట్లు, ఇప్పుడు నేను రెండు గ్రూపులు ఉన్నాయి దీంట్లో. జంపన్న తర్వాత జస్టిస్ చంద్రకుమార్ వీళ్ళ వాదన ఒకలాగుంది, హరగోపాలు వీళ్ళు మేధావులు అనే వాళ్ళు కొందరు వాదన వేరే ఉంది. వాళ్ళిద్దరు మీడియాలో వచ్చి కొట్లాడుకున్నారు, నేను నేనున్నాను సాక్షిగా దాన్ని. జంపన్న వీళ్ళంతా ఏమంటున్నా అంటే నక్సలైట్లు శాశ్వతంగా సరెండర్ కావాలి, హాయిగా బ్రతకాలి, వాళ్ళు జనజీవనంతో సవా స్రవంతిలో కలవాలి, ఇది కరెక్ట్ నేను చెప్పేది. జంపన్న చెప్తున్నదే కరెక్ట్. హరగోపాలు వీళ్ళంతా ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. చర్చలు జరపాలి, చర్చలు శాంతన ఇది ఫైరింగ్ ఆపాలి, ఆ తర్వాత వీళ్ళు ఏం చేయాలంటే ప్రాణంతో బయటపడాలి, మళ్ళీ యుద్ధం కొనసాగించాలి. ఇది ఒక గ్రూప్ నడుస్తుంది, వీళ్ళ లోపల ఐక్యత లేదు. కనుక ఈ చర్చలు అనే దానికి ఎటువంటి మీనింగ్ లేదు, అర్థం లేదు. మీడియా మొత్తం దీన్ని అదేదో జరిగిపోతుంది, చాలా అన్యాయం జరిగిపోతుంది అనే ప్రజెంటేషన్ ఏదైతుందో ఇది తప్పుడు ప్రజెంటేషన్ ఇది. కనుక ప్రభుత్వం ప్రభుత్వం పనిచేస్తుంది, దయచేసి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ఉన్నది చూస్తూ ఊరుకుంటే కాదు. ఎవరైనా తుపాకీ పట్టుకున్నో మావో తుపాకీ ఇక్కడ నడవదు, ఓన్లీ అంబేద్కర్ తుపాకీ నడుస్తుంది. తుపాకులు వదిలేయండి, ప్రశాంతంగా బ్రతకండి. ప్రభుత్వం ప్రభుత్వం పనిచేస్తుంది. మేము చెప్తున్నది ఏంటంటే ప్రజల బలమే ఫైనల్, ప్రజాశక్తే ఫైనల్, ప్రజల నిర్ణయమే ఫైనల్, ప్రజల ఆలోచనతోనే ప్రభుత్వాలు నడవాలి. ఈరోజు ప్రభుత్వం ఇష్టం లేకపోతే కూల్చేయాలి, కొత్త ప్రభుత్వం తెచ్చుకోవాలి. ప్రజా ఉద్యమాలే శరణ్యము, సమాజంలో మార్పు తప్పకుండా రావాలి. ఇదొకటే ఈ మొత్తం సమా ఈ యొక్క బై మీటింగ్స్ యొక్క ఉద్దేశం. Thank you.